మనకు బోర్ కొడితే ఎంటర్టైన్ అయ్యేందుకు సినిమాల్ని చూస్తాం. ఈ సినిమాలో యాక్ట్ చేసే యాక్టర్స్తో మనం కొంచెం ఎక్కువగానే కనెక్ట్ అయిపోతాం. అలా ఆడియన్స్ యాక్టర్స్ రిలేషన్ ఎక్కువ కాలం మెయింటైన్ చేసేవారే రీల్ పైన రియల్ పైన అసలైన స్టార్స్. అలాంటి వారిలో హీరోలు ఎక్కువగా ఉంటారు. అలా కాకుండా హీరోయిన్స్ కూడా ఉన్నారా అంటే ఉన్నారు అనే చెప్పాలి. చాలామంది ఉన్నారు మన తెలుగులో. ఆ హీరోయిన్స్ గురించి చెప్పే స్పెషల్ ప్రోగ్రాం పేరే మహానటి. రండి, మన తెలుగులో ఉన్న మహానటులైన హీరోయిన్స్ ఎవరెవరున్నారు, వారికి సంబంధించిన ఇంట్రెస్టింగ్ విషయాలేంటో నేను మీకు చూపిస్తా. మహానటిగా ఆమె వయసు నాలుగున్నర దశాబ్దాలు పైమాటే. ఇంత లాంగ్ స్క్రీన్ ఇన్నింగ్స్ సక్సెస్ఫుల్గా కంటిన్యూ చేయటం అంటే ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అనే చెప్పాలి. పైగా పాత తరం కొత్త తరం వారందరికీ ఈమె ఓ బ్రిడ్జ్ కూడా. కృష్ణ వంటి స్టార్స్కు హీరోయిన్గా తెరపైన మెప్పించి కృష్ణ కుమారుడైన మహేష్ బాబుకు కూడా తల్లిగా యాక్ట్ చేసి తండ్రి కొడుకులు ఇద్దరికి హిట్స్ ఇచ్చిన యాక్ట్రెస్గా jayasudha నిలిచిపోయారు. ఇలాంటి ఎన్నో రికార్డ్స్ సొంతం చేసుకున్న jayasudha అంటే ఇష్టపడని వారు ఎవ్వరూ ఉండరు. పాత కొత్త తరాలకు ఫేవరెట్ నటుల్లో ఈమె పేరు తప్పకుండా ఉంటుంది. సో ఈరోజు మనం jayasudha లైఫ్ గురించి సంబంధించిన ఇంట్రెస్టింగ్ విషయాల గురించి తెలుసుకుందాం. Welcome to Mahanati. Jayasudha ఈ పేరు వింటే చాలు బోలెడని క్లాసిక్ movies కళ్ళ ముందు కదులుతాయి. యూజువల్గా హీరోయిన్ పేరు వినగానే ఫలానా హీరోతో ఆమెది మంచి కాంబినేషన్, హిట్ పేర్ అని అంటారు. కానీ jayasudhaకు ఓ స్పెషాలిటీ ఉందండి. అదేంటంటే ఆమె ఎవరితో జత కట్టినా అది హిట్ పేరే. అంటే ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, మోహన్ బాబు, శోభన్ బాబు, మురళీమోహన్ ఇలా ఎవరితో ఆమె స్క్రీన్ మీద రొమాన్స్ చేసినా ఆ సినిమా హిట్, ఆ జోడీ హిట్, అదన్నమాట సంగతి. ఇలా చాలా తక్కువ మందికి ఇండస్ట్రీలో పేరుంది. వారిలో jayasudhaది ఫస్ట్ పేరు. నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో పుట్టిన jayasudha చూస్తే ఇప్పటికీ చాలా యంగ్ అండ్ యాక్టివ్గా కనిపిస్తారు. మద్రాసులో పుట్టిన ఆమె మదర్ టంగ్ తెలుగు. jayasudha అసలు పేరు సుజాత, కానీ స్క్రీన్ నేమ్గా jayasudha పేరు పెట్టుకుంది. ఇలాగే పాపులర్ కూడా అయ్యారు. హీరోయిన్, డైరెక్టర్, ప్రొడ్యూసర్ అయిన విజయ నిర్మల jayasudhaకు మేనత్త అవుతారు. పండంటి కాపురం సినిమాతో పంతొమ్మిది వందల డెబ్బై రెండులో jayasudha కెరియర్ను మొదలుపెట్టారు. మూడు వందలకు పైగా సినిమాల్లో నటించిన jayasudha తెలుగు, తమిళ, మలయాళ, హిందీ, కన్నడ సినిమాల్లో యాక్ట్ చేశారు. రాఘవేంద్రరావు డైరెక్షన్లో ఇరవై ఐదు సినిమాలు, దాసరి నారాయణరావు డైరెక్షన్లో ఇరవై ఏడు సినిమాల్లో jayasudha నటించారు.
ఒకే డైరెక్టర్ వద్ద ఇన్ని సినిమాలు చేసిన యాక్ట్రెస్గా చాలా తక్కువ ఉంటారు. కానీ ఈ రికార్డును కూడా ఈమె బ్రేక్ చేశారు. ఏకంగా అప్పటి టాప్ డైరెక్టర్స్ రాఘవేంద్రరావు, దాసరి నారాయణరావు దగ్గర ఈమె పదుల సంఖ్యలో movies యాక్ట్ చేశారు. వీటిల్లో మ్యాక్సిమం అన్ని సూపర్ హిట్సే, పైగా ఇవన్నీ మ్యూజికల్ హిట్స్ కూడా. jayasudha హీరోయిన్గా కుప్పిగంతులు వేసిన షార్ట్స్ మనకు తెరపైన పెద్దగా కనిపించవు. చాలా పద్ధతిగా కనిపించడం jayasudha ఇంకో స్పెషాలిటీ. ఎప్పుడూ చీరలోనే ఎక్కువగా కనిపించిన హీరోయిన్స్లో jayasudha పేరు ఫస్ట్ ఉంటుంది. చీర తప్పితే చుడీదార్స్లో ఆమె కనిపించి ప్రేక్షకులను ఆకట్టుకున్నారంటే చాలా పెద్ద విషయమే. ఎందుకంటే గ్లామర్ వరల్డ్లో ఇలా ట్రెడిషనల్ డ్రెస్సుల్లో మెప్పించటం చాలా పెద్ద ఛాలెంజ్. Bollywood స్టార్ యాక్టర్ జితేంద్రకు వరుసకు తమ్ముడైన నితిన్ కపూర్ను jayasudha పెళ్లి చేసుకున్నారు. ఆ మధ్య డిప్రెషన్తో బాధపడుతూ నితిన్ కపూర్ ఆత్మహత్య చేసుకున్నారు. అన్నట్టు నితిన్ కపూర్ ఫిలిం ప్రొడ్యూసర్ కూడా. సో ఈమె ఫిలిం ఇండస్ట్రీకి చెందిన వ్యక్తిని వివాహం చేసుకున్నారన్నమాట. అందుకే పిల్లలు ఇద్దరిని వెండితెరకు పరిచయం చేశారు. వ్యక్తిగత జీవితం లోతుల్లోకి వెళితే jayasudha క్రిస్టియానిటీని నమ్మారు. సో బ్యాప్టిజం తీసుకొని పూర్తిగా క్రిస్టియన్గా కన్వర్ట్ అయిపోయారు. అంతేకాదు, ఓ చారిటీ ఆర్గనైజేషన్ కూడా ఏర్పాటు చేశారు. ఈ ట్రస్ట్ కోసం ఫండ్ రైజింగ్ చేసేందుకు రెగ్యులర్గా ఏవో ఒక షోలు చేస్తూనే ఉంటున్నారు. యాక్ట్రెస్ ఇంత లాంగ్ ఇన్నింగ్స్ ఇండస్ట్రీలో ఉండటం సాధ్యమా? అది jayasudha కు ఒక్కరికే ఎలా సాధ్యమైంది? ఎందుకంటే చిన్న గ్యాపులు పక్కన పెడితే పెద్దగా ఆమె తెరకు దూరమైనట్లే మనకు కనిపించదు. తెలుగు ఆడియన్స్ను కంటిన్యూగా ఎంటర్టైన్ చేసిన యాక్ట్రెస్లో jayasudha ది స్పెషల్ ప్లేస్. అసలు ఇదంతా ఇంకో నటికి సాధ్యమా? jayasudha పర్సనల్ లైఫ్లో హైలైట్స్ ఏంటి? పిల్లలు ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఆమె ఎక్కడ ఎలా ఉన్నారు? రండి ఆ వివరాలన్నీ ఇప్పుడు చూసేద్దాం. Real name Sujatha, real name Jayasudha. ఆమెకు ప్రజలిచ్చిన పేరు sahajanati, న్యాచురల్ యాక్ట్రెస్. ఎందుకంటే ఈమె తెరపైన కనిపించినంతసేపు చాలా న్యాచురల్గా కనిపిస్తారు. డైలాగ్స్ చెప్పే స్టైల్ కూడా చాలా న్యాచురల్గా, సింపుల్గా ఉంటుంది. ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కూడా చాలా న్యాచురల్గా వచ్చేస్తాయి. పైగా షూటింగ్ టైంలో అస్సలు టేకులు తీసుకొని హీరోయిన్గా ఈమెకు మోస్ట్ పాపులర్ పేరు ఉంది. అందుకే అందరూ jayasudha ను sahajanati అని ప్రేమగా, గౌరవంగా పిలుస్తారు.
ఆమె కథ jayasudha ఫ్యాన్స్కు బాగా ఇష్టమైన సినిమాలో ఇది కూడా ఒకటి. ఈ సినిమాలో ఆమె నటనకు అందరూ ఎంతలా ఫిదా అయిపోయారంటే ఆమె కథ ఆమెకు మరో బెస్ట్ యాక్ట్రెస్ అవార్డును తెచ్చేంత. ఇక గృహప్రవేశం హిందీలో కూడా రీమేక్ అయింది. ఈ సినిమాలో కూడా jayasudha యాక్షన్ ఇరగదీసేశారు. అందుకే మళ్ళీ బెస్ట్ యాక్ట్రెస్గా అవార్డుని సొంతం చేసుకున్నారు. ఇది కథ కాదు, ప్రేమాభిషేకం, మేఘ సందేశం, అక్క పెత్తనం, చెల్లెలి కాపురం, అగ్నిపూలు, అడవి రాముడు, ఇది కథ కాదు, ప్రాణం ఖరీదు, మనీ, అబ్బో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సినిమాల లిస్టులు వచ్చేస్తాయి. వీటన్నింటిలో ఆమె సెంట్రిక్గా స్టోరీలు నడుస్తాయి. సో సినిమాను తన భుజం మీద మోయగల సత్తా ఉన్న అతి కొద్ది మంది నటుల్లో jayasudha ఒకరన్నమాట. హీరోయిన్గా ఆమె ఉంటే సినిమా హిట్ అనేది టాప్ హీరోలు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లకు ఉన్న సెంటిమెంట్. ఇదంతా కెరీర్ పీక్స్లో ఉన్నప్పుడు. కానీ సెకండ్ ఇన్నింగ్స్లో కూడా ఈమె హీరోయిన్గా రాణించారు. అంతేకాదు, తల్లిగా, వదినగా నటించటం మొదలు పెట్టాక మరో కొత్త సెంటిమెంట్ పుట్టింది. అదేంటంటే jayasudha తల్లిగా యాక్ట్ చేస్తే ఆ సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ అని. ఇది ఇంక్రెడిబుల్ కదూ. కానీ అదే jayasudha అంటే ఇది మరే హీరోయిన్కు పెద్దగా సాధ్యపడని రికార్డ్. అమ్మా నాన్న తమిళమ్మాయి, కొత్త బంగారు లోకం, బొమ్మరిల్లు, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు ఇలాంటి సినిమాలో హీరోకు అమ్మగా jayasudha సరికొత్తగా కనిపించారు. ఇలా టాప్ హీరోలు ఆమెను అమ్మగా సెలెక్ట్ చేసుకుంటే ఆ సినిమా హిట్ అవుతుందని కొందరు హీరోల నమ్మకం. మరోవైపు ప్రకాష్ రాజ్, jayasudha తల్లిదండ్రులుగా ఆన్ స్క్రీన్ హిట్ పేరుగా నిలిచారు. వీరిద్దరూ కలిసి యాక్ట్ చేసిన సినిమాలన్నీ సూపర్ డూపర్ హిట్సే. ఏజింగ్ కనిపించని తెలుగు హీరోయిన్స్లో jayasudha పేరు ఎప్పుడూ ఫస్ట్లోనే ఉంటుంది. ఇప్పటికీ యాడ్స్, సినిమాలతో బిజీ స్కెడ్యూల్ గడుపుతున్న jayasudha రియల్ లైఫ్లో కూడా చాలా హుషారుగా ఉంటారు. ప్రొడ్యూసర్గా కూడా ఆమె పనిచేశారు. jayasudhaకు ఇద్దరు కుమారులు, శ్రేయస్ కపూర్, నిహార్ కపూర్. jayasudha భర్త తన కుమారుడు శ్రేయస్ కపూర్ని హీరోగా పరిచయం చేస్తూ jayasudha తీసిన సినిమా బస్తీ పెద్దగా ఆడలేదు. దీంతో అతను ఇండస్ట్రీకి దూరంగా ఉండిపోయాడు. రెండో కుమారుడు నిహార్ కపూర్ కూడా ఫిలిం ఇండస్ట్రీలో అడుగుపెట్టారు. విలన్గా ఎంట్రీ ఇస్తున్నాడు. నిహార్ కపూర్ హీరోగా కంటే విలన్గా ఇతను బాగా సెట్ అవుతున్నాడు అన్న సలహాతో వీళ్ళని చూపించబోతున్నాడు మన jayasudha కుమారుడు నిహార్. గ్యాంగ్స్టర్ గంగరాజు ఫిలింలో ఈయన మనకు విలన్గా కనిపించబోతున్నారు.
నిహార్, శ్రేయస్ ఇద్దరు చాలా హైట్. సో వీళ్లకు తెరపైన హీరోయిన్ సెలెక్ట్ చేయడం కష్టమని ఇండస్ట్రీలో అంటుంటారు. లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు కూడా తన ఖాతాలో వేసుకున్నారు jayasudha. ఫిలిం సర్కిల్లో యాక్టివ్గా ఉన్న నాటి హీరోయిన్స్లో jayasudha పేరు ఎప్పుడు ఫస్టే ఉంటుంది. మా ఎన్నికలు, అవార్డ్ ఫంక్షన్లో తప్పకుండా కనిపించే వారిలో ఈమె ఒకరు. రెగ్యులర్గా ఏదో ఒక షోలో కనిపించే jayasudha రియల్ లైఫ్లో మంచి సోషలైట్. ఫిలిం సర్కిల్లో ఈమె పేరు తలో నాలుక అంటే అతిశయోక్తి కాదు. ఆ తరువాత తల్లి కొడుకులు ఇద్దరూ వైసీపీలో చేరారు. కానీ ఇద్దరికిద్దరూ పొలిటికల్గా యాక్టివ్గా ఉండరు. సో ప్రస్తుతానికి వాళ్ళు పొలిటికల్గా యాక్టివ్గా లేరు. పైగా యుఎస్లో సెటిల్ అయ్యారు ఇద్దరు కుమారులు. నిజానికి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఈమెకు రాజకీయ భిక్ష పెట్టారు. సో టూ థౌజండ్ నైన్లో సికింద్రాబాద్ నుంచి jayasudha ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. కానీ రాజశేఖర్ రెడ్డి మరణించాక ఈమె పొలిటికల్గా బాగా డల్ అయిపోయారు. కేవలం యాక్టింగ్ పైనే ఫోకస్ పెట్టారు. ఆ మధ్య టీఆర్ఎస్లో కూడా చేరారు. కానీ అదంతా నామమాత్రంగా అయిపోయింది. ఇదండి ఇవాల్టి మహానటి ఎపిసోడ్. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో మరో యాక్ట్రెస్ గురించి తెలుసుకుందాం. See you next week. Bye bye, take care.